మలిన వాసన నిర్మూలనమే మంచి సూచన ధ్యానమునకు. వాసనా ప్రేరణయందున్నవాడు త్రాగుబోతువలే ప్రపంచమందు తిరుగుచుండును. అట్టివారికి సత్యాసత్య విచక్షణ శూన్యము. వాసన యొక్క సంపూర్ణ శక్తి వలన వాటి యొక్క పరిణామములు వారికి జ్ఞప్తియందుండవు. అట్టివారు సిగ్గు యొగ్గు అనునవి లేక విషయ సౌఖ్యములను ఆశించుచుందురు, అనుభవించుచుందురు. వాసనలలో ఇమిడిన వారికి బుద్ధి పనిచేయదు. విషయ సౌఖ్యములను అనుభవించుకొలది వాసనలు మొద్దుబారి దృఢమైపోవును. అందుకనియే గీతయందు ఫలత్యాగము చేయమని తెలుపుట. ఫలమును నాశించుకొలది వాసనలను అభివృద్ధి చేసుకున్నవారగుదురు. అట్టి వారికి గర్వము, దానివల్ల పొగరబోతుతనము ఈ రెండూ కూడా బలపడును. అట్టివారు ధనము కొరకు ఎంతటి అన్యాయమైన కార్యములనైనా చేయుదురు. ధనమే వారు దైవముగా భావింతురు. ధనము అవసరమే, కాని మించిన ధనము, సుఖమివ్వని ధనము, అవసరము లేని ధనము కోరరాదు. ఇంతియే కాక వ్యక్తి ప్రపంచమున పొగడ్తలు కోరుచూ నిందలు రాకుండా ప్రయత్నించును. అది కూడా మలిన వాసనయే అనబడును. లోకులు కాకులన్నట్లు ప్రపంచమందలి కొందరు స్తోత్రము చేయుదురు, కొందరు నేరారోపణలు చేయుదురు. అయితే మానవుడు నేరములకు, నిందలకు, స్తోత్రములకు అతీతుడై ఉండవలెను. స్తోత్రము ఊసిన ఉమ్మివలెను తలపవలెను. అప్పుడే మానవుడు నిజమైన సుఖములు పొందగలడు. చూడు, లోకమున రామ, కృష్ణ, విష్ణు, శివ, బాబా ఇత్యాది భగవద్రూపములనే నిందించుట విడువలేదు. దేవతల విషయమై కూడా చెడుగా మాట్లాడుచుందరు. అట్టి దేవతలకు కళంకమని ఆరోపించరు. అట్టి సమయమున సామాన్యమైన మానవులెంత? అట్టి దుర్మార్గులకు సహజ జీవులు ఒక లెక్క. తెల్లవాడు నల్లవానియందు, నల్లవాడు తెల్లవానియందును అయిష్టత కలిగియుండును. శైవులు వైష్ణవులను, వైష్ణవులు శైవులను నిందించుచుండరు. ప్రతి మనుజునకు వారి వారి స్వమతము, స్వగ్రామము, స్వరూపము ఎట్లో అట్లే పూజా విధాన క్రమ పద్ధతుల ఎందు కూడా ఒకరినొకరు నిరసించుకొనుట సహజమైనది. అవి కూడా భగవత్కార్యములు అయినను మలిన వాసనకు సంబంధించినవే. అట్టి అజ్ఞాన ప్రభావముతో కలిగిన నీచ భావములను, మలిన వాసనలను నశింపచేసి ఆధ్యాత్మిక సాధన అయిన ధ్యాన జపముల వల్ల మనుజుని హృదయమున విశాలమైన ఆత్మజ్ఞానము కలిగించి పవిత్ర వాసనలను అలవరచును. అయితే ఈ మలిన వాసనలతో ఎన్నియో పడరాని బాధలు, కష్టములు, దుఃఖములు అనుభవించుచుండియు మానవుడు వారిని దాటుటకు, అట్టి వాసనలు నశింపచేయుటకు ఎందుకు ప్రయత్నింపడో అదే పెద్ద విచిత్రముగా ఉన్నది. వాసనల వల్ల తాను సరియైన మార్గమునందే ప్రవర్తించుచున్నానని తలచును, ఊహించును. అందువల్లనే మలిన వాసనలు వీడక జలగవలే కరచుకొని ఉండును. సరి అయిన ఆధ్యాత్మిక గ్రంథములైనా చదివినచో వారి బుర్రలు కొంత శుభ్రమగుననే నా తలంపు. శాస్త్రముల సంఖ్య అపారము, జీవితము క్షణభంగురము. అడ్డులు చూస్తామా అనేకము. కాబట్టి శాస్త్రములందు సారము గ్రహించి దానిని జీర్ణము చేసుకునిన మలిన వాసనలకు దూరమగుదరు. ఊరకే పనికిరాని పుస్తకములు కాని, అర్థము కాని శాస్త్రములు కాని, అనుష్ఠించని భక్తి మార్గములు కాని చదివి ప్రయోజనము లేదు. కొంతవరకైనా సరైన మార్గమును అనుష్ఠింపవలెను. అట్లుగాక ఊరకే చదువుతూ కాలమును గడుపుచూ పోవుట అదియును మలినవాసనే అని పిలువబడను. చూడు, భరద్వాజుడు వేదములను మూడు జన్మాంతరములు చదివెను. నాలుగవ జన్మమునందు కూడా తిరిగి చదువుట ప్రారంభించెను. అప్పుడు ఇంద్రుడు వారి వద్దకు వచ్చి భరద్వాజునకు బ్రహ్మవిద్య నేర్పి కైవల్యం యొక్క రహస్యములను ఉపదేశించెను. అప్పుడు భరద్వాజుడు పుస్తకములు చదువుట మానివేశెను. తీక్షణమైన ధ్యానము ప్రారంభించెను. ఆత్మానుభవమును స్వయముగా తానే అనుభవించెను. కాన ఊరకే వాటి సారములు గ్రోళకా చదివినచో ఫలితము లేదు. అట్టి మలిన వాసనలను కూడా సాధ్యమైనంత వరకు మార్చవలను. అనేకమైన విషయములను గూర్చి ఊరకే చదువుట కూడా ఒక దుర్వాసనే. ఒకానొక సమయమున దూర్వాసుడు శివుని వద్దకు ఒక బండెడు మతగ్రంథములు వేసుకుని వచ్చెను. అప్పుడు నారదుడు గాడిదకు సంబంధించిన సామెత చెప్పెను. అట్లే అనేకమైన గ్రంథముల మోత మోయుచున్నను వాటి నిజమైన సారము వారికి అనుభవము లేక తెలియదు. ఇదియును శాస్త్రవాసనే. ఇట్టి వాక్కు వినిన తక్షణము దుర్వాసునకు జ్ఞానము కలిగి తన పుస్తకములన్నీయు సముద్రమును పారవేసి గాఢమైన ధ్యానమును అభ్యసించెను. చూడు, ఎట్టి వారైనను ధ్యానమును ప్రధానముగా పెట్టుకుని కడకు సంపూర్ణ జ్ఞానము కూడా ధ్యానము వల్లనే సాధించుచున్నారు. ఆత్మజ్ఞానము అనేక శాస్త్రములు చదువుట వల్ల గాని, పాండిత్యము వల్ల గాని, సూక్ష్మ బుద్ధి వల్ల గాని, చర్చల వల్ల గాని తెలుసుకొనలేరు. అట్టి వారికి అది తెలియదు కూడా. చూడు, ఉద్దాలక మహర్షి యొక్క కుమారుడు శ్వేతకేతుడు గొప్ప పండితుడు. కుమారుని ఒక దినము చెంత చేర్చి ఇట్లు ప్రశ్నించెను. శ్వేతకేతు, ఏ శాస్త్రమును తెలుసుకునుట వల్ల నీకు ప్రతి విషయమును తెలుసుకును శక్తి కలుగునో అట్టి శాస్త్రమును నీవు తెలుసుకుంటివా? అప్పుడు కుమారుడు అట్టి శాస్త్రము నాకు తెలియదని బదులు చెప్పెను. అప్పుడు ఉద్దాలకుడు ఆత్మజ్ఞానముతో చేరిన నిరుపమానమైన బ్రహ్మ విద్య నేర్పెను. కాన మొదట మానవుడు తన మనసు యొక్క అలవాట్లు, చర్యలు తాను బాగుగా తెలుసుకునవలెను. ఆ ప్రకారము తెలుసుకున్నప్పుడే తాను మనస్సును స్వాధీనము చేసుకునగలడు. అప్పుడు తన జ్ఞాపక శక్తిని, ఇచ్ఛాశక్తిని, భావనాశక్తిని వృద్ధిపరచుకున్నటకు ప్రయత్నించెను.
మనస్సుకు చంచల గుణము స్వభావము, అది గాలివలే నుండును. ఇందు నిమిత్తమై అర్జునుడు కృష్ణ భగవానునితో ఈ ప్రకారము తెలిపెను. చంచలం హి మనః కృష్ణ ప్రమాది బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం. అనగా మనస్సు చాలా చంచలమైనది ఓ కృష్ణ, అది వేగము గలది, బలవత్తరమైనది, స్వాధీనపరచుకున్నటకు ఎంత కష్టము కలదో అంత కష్టముతో కూడుకున్నది అని తెలిపెను. అప్పుడు కృష్ణుడు చెప్పిన జవాబు, అర్జున, నీవు చెప్పిన విషయమందేమీయూ సందేహము లేదు. కానీ నిరంతర కృషి వల్ల, వైరాగ్యము వల్ల దానిని స్వాధీనము చేసుకొనవచ్చును. కావున మొదట ధ్యానం అభ్యసించమని తెలిపెను. మనస్సును స్వాధీనము చేసుకునవలనన్న మొదట వాసనలు కోరికలు నిర్మూలించిన ఇంద్రియములు స్వాధీనమందుండును. ఈ రెండునూ ముఖ్యమైన మార్గములు. కోరికయే మనస్సును కలవరపరచును. ఇంద్రియముల వైపు పరువిడినప్పుడు కుక్క యజమాని వెంట వెళ్ళినట్లు తన ఇంద్రియముల వెంట వెళ్ళును. పాపము. ఈ కారణము వల్ల జీవుడు మనస్సు యొక్కయు భ్రమింపజేయు ఇంద్రియముల యొక్కయు మాయాజాలములో పడి తప్పించుచున్నాడు. ఈ బాధలేవియూ లేక ఇంద్రియముల బారి నుండి, కోరికల భ్రమల నుండి తప్పించుకుని మనస్సు స్వాధీనములో ఉంచుకొనవలనన్న ధ్యానమును జపమును ఆచరింపవలెను. అప్పుడే ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, భావనాశక్తి మొదలగు కృషులయందు ఉత్తీర్ణుడగుదువు. అట్లుగాక ధ్యానమును ఆచరింపక మనస్సును అరికట్టవలనన్న సాధ్యము కాదు. మిక్కిలి కోపము గల ఏనుగును సన్నని దారముతో కట్టివేసిన ఎంత ప్రయోజనమో అంతే జరుగును. అది సాధ్యము కాదు. కావున మొదట కోరికలు వదులుము. ఇంద్రియములను స్వాధీనపరచుకునుటకును మనస్సును ఆత్మయందు విముచ్చుటకును ధ్యానము జపము ప్రధానము. ధ్యానమున ఇవి అన్నీయూ వశమగును. కోరికలు పూర్తిగా వదలవలెను. దీనిని పూర్తిగా గమనించవలెను. కొంతమంది సాధకులు గాని విద్యార్థులు గాని కొన్ని కోరికలు వారి వారి తృప్తి కొరకు నిర్వహించుకుందరు. ధారణాభ్యాసము చేయు గృహస్థుడు కొన్ని కోరికలు విడవలేడు. వాటిని రహస్య తృప్తి కొరకు దాచుకుందరు. కాబట్టి వారి శక్తి కొంత ఖర్చుబడి సాధనలో వృద్ధి కనబడదు. అట్టివారు ఆధ్యాత్మికమను నిచ్చెనపై కొన్ని మెట్లు ఎక్కినను తిరిగి క్రిందకు పడుదురు. ఇట్టి మనశ్చాంచల్యమును అణచుటకు కూడా ధ్యానము ఎంతో తోడు అవసరము. ఒక్క ఇంద్రియములను స్వాధీనమందుంచుకున్న ప్రయోజనము లేదు. అన్ని ఇంద్రియములను అన్ని వైపుల నుండి అరికట్టవలెను. అది కూడా చాలా ముఖ్యమైన విషయము. ఇది ప్రథమమున చాలా కష్టము, విసుగు పుట్టును. అయినా నిరాశ పొందకూడదు. పర్యవసానమునకు ఓపికతో వేచి ఉండవలెను. కొంతమంది సాధనాక్రమమును తప్పి వారి ఇష్టానుసారం ఆచరింతురు. దాని మూలమున వారి మనోభీష్టములు నెరవేరకున్నా అభ్యాసములు మానుచుందరు. అది మంచి పద్ధతి కాదు.